హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ పెళ్లి పట్టు చీరలు. అండ్ మనకి ముహూర్తాలు ఇంకా చాలా చాలా తక్కువ రోజులే కదండి ఉంది. సో ఇలాంటి టైంలో కూడా the best collection ఇవ్వాలి, the best designs మీకు షేర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుండగా సాయి టెక్స్టైల్స్ నుంచి మంచి వీడియో మీ ముందుకైతే వచ్చేసిందండి. అండ్ మన గుంటూరులో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో వీరి షాప్ అయితే ఉంటుంది. నూట ఏడు షాప్ నెంబరు బి బ్లాక్లో ఉంటుంది. అండ్ ఎదురుగా భాను ప్రణతి సిల్క్స్ ఉంటుంది. అన్ని రకాల టాప్స్ దగ్గర నుంచి మనకి అన్ని రకాల డ్రెస్సెస్, కాటన్ పటియాలా డ్రెస్సెస్, అన్ని రకాల చీరలు, పెళ్లి పట్టు చీరలు అయితే వీరి దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. వీడియోలో సగం నుంచి కుప్పడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ వీడియో మొత్తం సింగిల్ సారీ కూడా కొరియర్ ఉంటుంది, కానీ సగం వరకు ఫ్రీ షిప్పింగ్ ఉండదు. సగం కలెక్షన్ నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లియర్గా ఫ్రీ షిప్పింగ్ ఎక్కడి నుంచి అని రాశానో అక్కడి నుంచి ఫ్రీ షిప్పింగ్ గమనించండి. ఫస్ట్ పేరు చూడండి ఎంత బాగుందో, వసుంధర పట్టండి. సో కింద బార్డర్ కానీ సారీ డిజైన్ కానీ భలే ఉంది కదా. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. సో అసలు పెళ్ళిళ్ళల్లో ఏంటంటే మనం ఎంతెంతో ఒక పదివేలు పెట్టి ఒక చీర కొనుక్కొని, పదిహేను వేలు పెట్టి ఒక చీర కొనుక్కొని ఒకటే కొనుక్కోవడం కన్నా ఇలా మనం చక్కగా మంచి ప్రైస్కి లైట్ వెయిట్ అండి. అన్ని శారీస్కి స్పెషల్ ఒకటి ఉందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రైస్, డిజైన్స్ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో అలానే శారీ వెయిట్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నాము. అండ్ లైట్ వెయిట్ అండి, ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. మనం పెట్టే ఒక పెళ్లి పెళ్లి బట్టలు అంటే ఒక ఐదు వేలు పెట్టుకోవాలనుకోండి, లేదంటే ముఖ్యమైన ఒక పదివేలు పెట్టుకోవాలి. అసలు ఎన్ని చీరలు వస్తాయండి అన్నీ. అంటే మనము అకేషన్ అకేషన్కి శారీ చక్కగా మార్చుకోవచ్చు అండ్ జ్యువెలరీ మార్చుకోవచ్చు. అండ్ అప్పుడు కూడా ఏంటంటే మనకి ఒక అబ్బాయి ఇన్ని కట్టుకున్నాము అన్న ఫీల్ ఉంటుంది కదా. సో కలర్స్ అన్నీ మీ ముందే ఉన్నాయి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ అంతా ఫుల్ ఆపోజిట్ అండి. అసలు భలే నచ్చేసినాయి అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ రింగ్ జిమ్ పట్టు చూస్తున్నారా ఎంత అసలు డిఫరెంట్గా ఉంది కదా. మనం ఇన్ని వీడియోస్ షేర్ చేసాము మన ఛానల్లోనే. అసలు మనమే ఎన్నో పట్టు శారీస్, కానీ ఇలాంటి శారీస్ చూసారా, న్యూ డిజైన్స్ అండి. ఎవ్రీ కలెక్షన్ జస్ట్ బెయిల్ కొట్టి మనము ఓపెన్ చేసిన తర్వాత మనం వచ్చాక ఓపెన్ చేశారో అప్పుడే మనమైతే ఇది షూట్ అనేది స్టార్ట్ చేసామంటే ఎంత బాగున్నాయండి. లైట్కి అలా లైట్ కలర్స్ మధ్య మధ్యలో అండ్ బా అంటే డార్క్ బార్డర్ అంటే అంత పట్టు వేవింగ్తో, అంటే శారీస్ కట్టుకున్నా కూడా ఏంటంటే వెంట వెంటనే మార్చుకోవడం ఒక ఎత్తు అయితే, డిఫరెంట్ డిఫరెంట్ అసలు ఈ డిజైన్ భలే ఉంది అని చెప్పారనుకోండి, నెక్స్ట్ ఇంకోటి వన్ అవర్కి ఏదైనా అకేషన్ మళ్ళీ మార్చుకున్నాం అనుకోండి, ఈ డిజైన్ ఇంకా బాగుంది ఎక్కడ తీసుకున్నారంటే అబ్బా అప్పుడు ఒక ఆనందం వస్తుంది, మామూలుగా ఉండదండి. Eighteen hundred rupees, five colours అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎయిట్ హండ్రెడ్ ఇది కూడా
ఫుల్ కలెక్షన్ కలర్స్ కనబడుతూ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ మాత్రం కంపల్సరీ ఓపెన్ చేస్తాను, లైట్ వెయిట్.
ఓకే కలర్
కానీ ఏదైనా అడిషనల్గా ఇంకా ఇదే చీర ఇదే ఇట్లా కాకుండా అసలు ఏంటి బెనిఫిట్స్, అసలు ఏంటి మనకి ఈ సారీస్ అని చెప్పాలని అనిపించి కొన్ని కొన్ని అంటే కొంచెం సైడ్స్ కూడా చెప్తున్నాను అనమాట, అర్థం చేసుకోండి.
అన్న పద్దెనిమిది అనే అన్నాడు అన్న ఎంత అన్న దీని ప్రైస్ సెవెంటీన్ హండ్రెడా
అక్క శారీ గురించి చెప్పలేదు జాయిస్ అని చెప్పి అనుకోవద్దండి. సమ్మర్ కూల్, ఎందుకంటే ఈ పేరులోనే అదండి. అసలు సమ్మర్లో కూల్ అన్న మాట వింటుంటే అందరికీ ప్రాణం లేసి వచ్చినట్టు ఉంటుంది కదా. జస్ట్ పదిహేడు వందల రూపాయలు, ఎంత బాగున్నాయోనండి అసలు. అసలు ఆ కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయండి.
నేను వస్తాడు
బ్లాక్, రెడ్ అండ్ గ్రీన్ రెడ్, అలానే మనకి పింక్ బ్లాక్, అలానే మనకి ఒక కనకంబరము గ్రీను, అలానే మనకి నావీ బ్లూ, ఆరెంజ్, చిలకపచ్చ బాటిల్ గ్రీన్, ఎల్లో బచ్చల పండు షేడ్. అసలు ఏ- ఏ కలర్ కా కలర్, ఏ కలర్ కా కలర్ అండి. ఇది బాగుంది, అబ్బా ఇది సూపర్, అసలు ఇది తీసుకుందామా, అది తీసుకుందామా, ఇది సెలెక్ట్ చేసుకుందామా, అది సెలెక్ట్ చేసుకుందామా, ఇక్కడ టఫ్ ఎగ్జామే జరుగుతుందండి నాకు తెలిసి వీడియో చూసే వాళ్ళందరికీ.
హెవీ డబల్ జార్జెట్ పట్టు శారీ.
సమ్మర్ కూల్ పట్టు పదిహేడు వందల రూపాయలు. అసలు పళ్ళులు మాత్రం చాలా హెవీ పట్టు వీవింగ్తో ఉంటాయి.
కేవలం పదిహేడు వందల రూపాయలు.
బ్లౌజులు కూడా అంతేనండి. అసలు ఖచ్చితంగా మీకు తెలిసిన రిలేటివ్స్ ఇళ్ళలో పెళ్ళి ఉండి మీరు వీడియో చూస్తున్నారంటే ఒక్క హెల్ప్ చేయండి, వారికి ఈ వీడియో చూపించండి.
ఇంకొక ఆయన అక్కడ వస్తాడు, ఆయన కూడా వస్తారు.
మంచి వీడియో చూపించావు, లేకపోతే మన అడ్రస్ చెప్పేయండి. సాయి టెక్స్టైల్స్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ నూట ఏడు షాప్ నెంబర్. మంచి అడ్రస్ చెప్పారు, మంచి షాప్ మాకు చెప్పారని ఖచ్చితంగా స్పెషల్గా పెళ్లిలో మీకు గిఫ్ట్ ఇస్తారండి. మామూలుగా ఇచ్చే పెట్టిపోతలతో పాటు ఇంకేదైనా మీకు అడిషనల్గా ఇస్తారనమాట. ఎందుకంటే ఈ వీడియో మాత్రం వారికి అంతా యూజ్ అవుతుంది. ఈ సారీస్ వచ్చేసరికి మైత్రి పట్టు అండి. అసలు బ్లౌజు బార్డర్ ఎంత చెప్పినా తక్కువ. ఆ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి అసలు అన్నీ కూడా. ఇంకా పె- అంటే పెళ్ళన్నా శుభకార్యం అన్నా ఏముందండి, పేరులోనే ఉంది కదా శుభం అని చెప్పేసి. అంటే ఏంటంటే అంతా ఎక్కడ చూసినా హ్యాపీనెస్ అనమాట, ఫుల్ఫిల్ బ్లెస్సింగ్స్ అనేది హ్యాపీనెస్. సో అలాంటప్పుడు ఏంటంటే మంచి colours, all cool all dark colours కదా, అసలు మంచి కాంబినేషన్స్. కలంకిత పట్టు అసలు ఎక్స్పెక్ట్ చేయండి, ఈ బార్డరు, ఈ లైన్స్, అసలు శారీ మీద డిజైను అసలు బాగా నచ్చిందండి. అంటే త- తక్కువ డేస్ ఉన్నాయి, మంచి వీడియో వచ్చినందుకు నాకేంటో తెలియని హ్యాపీనెస్తో ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. రియల్లీ అంటే ఏంటంటే మనము కొన్ని వీడియోస్ షూట్ చేసేటప్పుడే ఒక ఫీల్ వస్తుంది, ఒక గుడ్ వైబ్స్, అలా గుడ్ వైబ్స్ అనమాట. Emerald green, pink colour, yellow colour, ఆ డిజైన్ చూడండి అసలు. కానీ నిజంగా చెప్తున్నానండి, నిజంగా యాజ్ ప్రామిస్, ఇప్పుడు నేనే కొనుక్కున్నాను అనుకోండి చీర, బరువు లేకపోతే బాగుండు అనుకుంటా కదా, అలానే ఉన్నాయండి, బరువే లేవు అసలు చీరలు అయితే మాత్రం. రియల్లీ రియల్లీ సర్ప్రైజింగ్ ప్రైజెస్ అన్నీ కూడా ఆఫ్ రేట్కి ఇస్తున్నారండి. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు బయట ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అనమాట ఒక టూ ఫైవ్ ప్లస్ అలా ఉంటాయి, కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఫోర్ అన్నీ కూడా అంతేనండి. అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లోనే. ఇప్పుడు మనం పదకొండు వందలు చూసామనుకోండి, ఆల్మోస్ట్ టూ టూ వరకు, టూ టూ త్రీ వరకు బయట ఉంటుందన్నమాట. అలా ఇస్తున్నాము. నేను మీకు ఫ్రీ షిప్పింగ్ ఎక్కడి నుంచి చెప్తానండి, నేను చెప్పకుండా ఉండను, అది గమనించండి. ఇక్కడ వరకు మీరు సింగిల్ తీసుకున్న కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. అసలు ఇవి మాత్రం డిఫరెంట్ అండి, ఇంకా డిఫరెంట్ హ్యాండ్ ప్రింట్స్ అంటారు. అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్ పట్టు ఉంటుందన్నమాట. బార్డర్ కూడా భలే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి కింద బార్డర్ కానీ, అండ్ మనకి డిజైన్ కానీ, అండ్ పైన మనకి వీవింగ్ కానీ, అసలు ఈ కాంబినేషన్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంటాయండి. అసలు మిస్ మాత్రం అవ్వకండి. బ్రిక్ ఆరెంజా, అసలు బాటిల్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి tomato red and pink colour and grey colour. Sari పైన కూడా వీవింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
పళ్ళు బ్లౌజ్ చూస్తే మీరైతే రియల్లీ అసలు సిస్టర్ అసలు ఏం కలెక్షన్ షేర్ చేశారు సిస్టర్, మెస్మరైజింగ్గా ఉంది ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం మాకు భలే నచ్చిందని మీరే లైక్స్ ఇస్తారు. ప్రతిసారి నేను లైక్ చేయండి అంటా కదా, మీరే లైక్ చేస్తారు, మీరే కామెంట్ చేస్తారు. పదకొండు వందల రూపాయలండి కేవలం, అసలు నమ్మలేనటువంటి ప్రైజెస్ ఇవన్నీ కూడా. అమేజింగ్ అంటాం కదా అలా అన్నమాట, భలే ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము కుప్పడాలు స్టార్ట్ చేస్తున్నాం. కుప్పడం దగ్గర నుంచి అంటే ఇక్కడ నుంచి అండి, కుప్పడం స్టార్ట్ అయింది కదా, ఇక్కడ నుంచి సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంది. అది నీకు పైన మీకు స్క్రీన్ మీద కనబడుతూ ఉంటుంది. సో ముందు శారీస్కి అడగకండి, ఇబ్బంది పెట్టకండి. ఇంకోటి చెప్పాలండి, ఇంత ప్రైజెస్ తగ్గించి వెతికి వెతికి వీడియోస్ పట్టుకొచ్చిన షాపుల వాళ్ళని ఇంకా తగ్గిస్తారా అని అడుగుతున్నారంట. బాగా ఆలోచించాక చూసి చూసి అండర్ కాస్ట్తో లో మార్జిన్స్తో పెడుతున్న వీడియోస్ అండి, నేను చూస్తూ ఉంటా కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ అలా అడగకండి ఫ్రెండ్స్. ఇంకా అలానే మంచి లెమన్ ఎల్లో బ్లూ, అబ్బా భలే ఉంది కదండి కాంబినేషను, ప్యూర్ అండి, అసలు ఎంత బాగుందో. Two thousand five hundred rupees పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉందండి. అండ్ పళ్ళు బ్లూ అసలు కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయి. అబ్బా ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో. కాజు కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ కలర్ అండి, అంతా కూడా వీవింగ్, ఎక్కడా కూడా మళ్ళీ అసలు బరువు లేవండి, నిజంగా బరువు లేవండి. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, రాయల్టీగా నాణ్యమైన సారీసు, క్వాలిటీ గల సారీసు, పళ్ళు బ్లౌజు సూపర్ అండి అసలు. మళ్ళీ ఇంకొకసారి ఎవరైనా ఆర్డర్స్ మేబీ ఇక్కడ నుంచి ఒకరు చూస్తే ఒకరు మీ స్కిప్ అయిపోయి ఉంటే, సాయి టెక్స్టైల్స్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ నూట ఏడు బి బ్లాకు. అండ్ మనకి వచ్చేసరికి చూడండి అస్సలు అబ్బా మిర్చి రెడ్డికి గ్రీన్ అండి, భలే బాగుంది. కలర్స్ మాత్రం టూ గుడ్ అండి. ప్రతి కలర్ చూపించేద్దాం, అస్సలు ప్రతి కలర్ చూపిస్తేనే పట్టు చీర అంటే చూడాలి, చూస్తే నా కళ్ళు మనకి కళ్ళు ఒక ఒక చిన్న షైన్ అంటే స్ప్రింకిల్ వస్తుంది కదా, అది వస్తేనే మనకు హ్యాపీనెస్. కనకంబరం అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ భలే ఉన్నాయి కదండి. ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం కుప్పడం శారీస్ చూసాము, ఇప్పుడు కుప్పడం శారీస్లో మీనా బుట్ట అంటే కొంచెము కొంచెం బుట్ట అనేది డిఫరెంట్ ఉంటుంది అనమాట, స్పెషల్గా ఉంటుంది. పాలమీగడ కలర్కి మంచి చెర్రీ పింక్ అండి. ఈ కాంబినేషన్ అసలు ఎవరండి వద్దనుకునేది, వదులుకునేది ఎవరండి అసలు. అలానే అసలు ఇదైతే భలే ఉందండి. మంచి ఎమరాల్డ్ గ్రీన్కి మంచి రెడ్ కాంబినేషన్ అండి. అసలు పళ్ళు బ్లౌజు అసలు సూపర్ అండి. ఇంకా కాంబినేషన్స్ చూడాలన్నా చూడాలనిపిస్తుందా? ఉన్నాయి, ఇంకా చూపించేద్దాం. మంచి పిస్తా షేడ్కి మంచి అరిటాకు గ్రీన్, ఎక్స్ట్రాడనరీ. అసలు ఆ బార్డర్స్ చూడండి, డబల్ బార్డర్స్లో ఆ వీవింగ్లో ఆ పనితనం ఎంత బాగుంది కదండి. త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. మీకు ప్రైస్ స్క్రోల్ అవుతుందండి, ప్రైస్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి కుప్పడంలో మనకి వచ్చేసరికి మ్యాంగో బుట్ట అనమాట. Two thousand five hundred rupees పడుతుంది. అండ్ చాలా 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 బాగుందండి. మనం ఏదన్నా టెంపుల్ జ్యువెలరీ అని ఒక స్పెషల్ జ్యువెలరీ ఉంటుంది కదా మనకి వచ్చేసరికి మ్యాట్ ఫినిషింగ్, అలాంటి జ్యువెలరీస్కి ఇలాంటి శారీస్ అద్దినట్టు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్, అంటే కుప్పడాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. అంతకుముందు అయితే లేదు. ఇది వచ్చేసరికి మంచి గంధం అండ్ మనకి వచ్చేసరికి పింకు. ఎలాంటి పింకు? మనకి వచ్చేసరికి పట్టీలు అవన్నీ మనం కొనుక్కుని వెండి మనకు ఒక ప్యాక్ చేసిస్తారు చూడండి. ట్రెడిషనల్గా వచ్చే ఒక ఒక పింక్ ఉంటుంది. ఆ ఆ పింక్ అండి అసలు అద్దరిపోయింది కాంబినేషన్. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, ఎతికినా దొరకదండి. సిమెంట్ కలరు, పింక్ కలర్ అసలు భలే ఉన్నాయండి. Two thousand five hundred rupees రియల్గా అండి. అసలు మాకు తెలిసిన వాళ్ళకే వీడియో అయితే నేనైతే మీరు నమ్మరు, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి నేను అడ్రస్ చెప్పానండి. ఈరోజు వీడియో షూట్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అంత బాగా అసలు నాకు నచ్చినాయి. అసలు తప్పకుండా తప్పకుండా మా వాళ్ళకైతే నేను అడ్ర మీరు కూడా చేసేయండి అదే పని, మీ వాళ్ళకి కూడా అడ్రస్ ఇచ్చేసేయండి. మంచి పర్పుల్ పింక్, అసలు ఈ కాంబినేషన్ అయితే భలే ఉందండి. కింద బార్డర్ కూడా పైతానీ బార్డర్ వచ్చిందనమాట. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి టెక్స్టైల్స్ అండి. నూట ఏడు షాప్ నెంబరు, బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుందన్నమాట. సూపర్ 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 అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి కుప్పడంలోనే మంచి మనకు వచ్చరికి అంటే చిలక పచ్చ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అసలు బాగుంది కదండి ఈ కాంబినేషన్. ఇది మనకి సిల్వర్ వచ్చిందనమాట. అలానే మనకి వచ్చరికి ఇంకో అంటే ఇందాక చూసిన మనం గ్రీన్ కలర్ కాంబినేషన్ వేరు, ఈ గ్రీన్ వచ్చరికి మనకి కొంచెం వేరియేషన్స్ ఉంటాయి కదా, అలా వేరియేషన్ ఆఫ్ గ్రీన్ అనమాట. సూపర్ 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 అండి. అండ్ నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్కి మనకి వచ్చేసరికి అసలు ఈ బార్డర్ చూడండి, అంటే గోల్డ్ వచ్చి రెడ్ వచ్చి మనము భరతనాట్యం. సో చూస్తున్నారు కదండి మంచి మంచి కాంబినేషన్స్. ఈ బార్డర్స్ ఏంటంటే మనకి ట్రెడిషనల్గా మన ఇండియన్స్ ఇష్టపడే భరతనాట్యము ఒకసారి కడతారు చూడండి, ఆ ఆ విధానానికి వచ్చినటువంటి ఈ బార్డర్ ఇలా వచ్చింది. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. సో లాస్ట్ అండ్ ఫైనల్ మనం ఇస్తున్న కలెక్షను the best అండి, కథాన్ అనమాట. అసలు కథాన్లో మనకి వచ్చరికి జార్జెట్ అంటే జార్జెట్ అంటే మీరు సిల్క్ కింద తీసుకోవద్దండి, మనకి పట్టు జార్జెట్ల వరకు ఉంటారు. నేను ఇంతకుముందు చెప్పాను మనకి జార్జెట్ సిల్కే ఉంటుందండి. అసలు పదిహేను అంత వాల్యూ ఉండే జార్జెట్ ఉంటుంది. ఇది వచ్చరికి కథాన్ జార్జెట్ అంటారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అసలు ఈ సారీ అండి నిజంగా అండి రెండు కలిపి కట్టుకుంటే ఒక శారీ బరువు అవుతుందేమో, అంత తక్కువ వెయిట్లో మీకైతే ఉన్నాయన్నమాట. ఒక్క బరువుకి టూ శారీస్ పడతాయండి, అంత వెయిట్ తక్కువ ఉన్నాయి. అంటే అప్పుడు చెప్పండి, ఇటువైపు ఒక ఒక చీర పెడితే ఇవి మనకి రెండు వస్తాయి. అంటే అంత వెయిట్ తక్కువగా, అంత సాఫ్ట్గా, అంత ఈజీ క్యారీ ఆన్గా, అంత మంచి కలర్. అసలు ఈ కలర్ చూసారా అండి, ఎంత దమయంతి పచ్చకి నాచు గ్రీన్ కలరు. అసలు ఈ కలర్ చూడండి, అసలు మనకి పీచ్ మస్క్ మెలన్ అంటారు కదా, ఆ కలర్ ఆ కలర్కి వచ్చేసరికి మనకి బొట్టు రెడ్ అండి. అసలు ఆ డిజైన్ చూడండి, చెర్రీ పింక్ లాగా, అసలు బొట్టు రెడ్ అంటారు, అంటే మనకి తిలకం అంటారు కదా, ఆ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా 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 ఎవర్ గ్రీన్గా ఉన్నాయి. వీడియో రియల్గా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మాత్రం మంచి వీడియోస్ షేర్ చేయాలండి, మంచి చెప్పాలి మనము. రియల్గా ఇది మంచి వీడియో, షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ప్రైజెస్ చూడండి, నేను చెప్పాను కదా కుబేర పట్టు పట్టు నేను ఫ్రీ షిప్పింగ్ అని ఎక్కడి నుంచి అయితే మీకు స్క్రోల్ చేసిన స్క్రీన్ అక్కడి నుంచి ఫ్రీ షిప్పింగు. సింగిల్ కూడా ఫస్ట్ నుంచి సింగిల్ ఇస్తాం, అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ డిస్కౌంట్లు ఇస్తున్నవేనండి. భలే మంచి వీడియో అండి. సో పెళ్ళి అనగానే వినగానే ఆనందం ఒకటి వస్తుంది మనకి, అలా ఈ వీడియో చూడగానే.